సార్ నమస్తే sir. First sorry sir
నమస్కారం నమస్కారం,
సార్
sir sorry sir.
బాగున్నారా?
బాగున్నా సార్. రషీద్ గారు హాయ్ సార్.
సార్ సార్
సార్ మనం సినిమా చేసి చాలా రోజులు అయిపోయింది.
అవును
మీరేమో అప్పట్లో ఏమన్నారు, ఎలక్షన్స్ అయిపోయినా అయిపోయినా
అవును,
అవును
అయిపోయింది. ఆ తర్వాత ఏమో కల్కి అయిపోయినా అయిపోయింది, అది అయిపోయింది.
ఐపీఎల్ అన్నారు, ట్వంటీ ట్వంటీ
ఐపీఎల్ అన్నారు,
అవును
వరల్డ్ కప్ అన్నారు, అన్నీ అయిపోయినాయి.
అది అన్నారు, కప్పు కూడా తెచ్చేసాం సార్.
భారతీయుడు రిలీజ్కి ఉంది పన్నెండో తారీఖు.
అమ్మో
ఇరవై ఆరు అయితే ఎట్లా ఉంటుంది? జూలై ఇరవై ఆరు.
మొన్నటి వరకు కూడా ఎంప్లాయీస్కి జీతాలు నెలాఖరులో వచ్చేవి, ఇరవై ఆరులో, ఇరవై ఏడులో, ఇరవై ఎనిమిదిలో.
సార్ మీరు ఎటో తీసుకెళ్తున్నారు.
సో అందుకని డబ్బులు ఉన్నాయి కాబట్టి అప్పుడు అనుకున్నారు సార్. మీకు మా తెలియట్లేదు, మారిపోయింది పరిస్థితి. ఒకటో తారీఖున టక్కని జీతాలు పడుతున్నాయి ఎంప్లాయీస్కి. జూలై
సార్ ఫస్ట్ వీక్
అమ్మా చెప్పండి సార్.
ఇరవై ఆరు అయితే అనవసరం డబ్బులు ఉండవు, అప్పటికి అయిపోతాయి. ఎందుకంటే ఒకటో తారీఖున పడిపోతున్నాయి జీతాలు.
సార్ మీరు గట్టిగా గుద్దేస్తున్నారు.
సార్ డైరెక్టర్ గారికి ఫోన్ చేస్తాను, ఫస్ట్ వీక్లో ప్లాన్ చేద్దాం అని అడగనా సార్?
చేయండి, మాట్లాడండి సార్, మాట్లాడండి.
మీరు మాడతారా?
అట్లా అలా వస్తున్నాయి సార్. లే హీరో గారితో, రాఘవ్
అదే అదే
అమ్మో డైరెక్ట్ గారు
గారితో మాట్లాడి.
మాట్లాడండి సార్.
సార్ నమస్తే సార్. సార్ రెండో తారీఖు కన్ఫర్మ్ చేసుకోమన్నారు.
ఆగస్ట్ రెండు
ఎలాగ మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, సార్ని అనౌన్స్ చేసామని చెప్పారు ఆగస్ట్ రెండు.
ఆగస్ట్ రెండే,
ఆగస్టు రెండో తారీఖున రాబోతుంది ఆపరేషన్ రావణ్. రక్షిత్ హీరోగా మీ అందరికీ తెలుసు పలాస ఎంత మంచి హిట్ అయిందో. ఆయన యాక్ట్ చేసిన హీరోగా యాక్ట్ చేసిన సినిమా ప్రసాద్ గారు డైరెక్ట్ చేశారు. అద్భుతమైనటువంటి సినిమా ఆపరేషన్ రావణ్ ఆగస్టు రెండో తారీఖు రిలీజ్ కాబోతుంది. మీరు కూడా చెప్పండి.
అమ్మయ్యా సార్, ఆగస్ట్ రెండో తారీఖు ఆపరేషన్ రావణ.
ఆగస్టు రెండు.
ఆగస్ట్ రెండు ఆపరేషన్ రౌండ్.